నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం బండర్పల్లి లాట్కోట క్రాస్ రోడ్ వద్ద నారాయణపేట, మక్తాల్, రాయచూర్, హైదరాబాద్ వెళ్లే అన్ని ఆర్టీసీ ఎక్స్ప్రెస్ ఆర్డినరీ బస్సులు కాంగ్రెస్ రోడ్డు సమీపంలో బస్టాండ్ ఏర్పాటు చేసి బస్సులను ఆపాలని టీఎఫ్టీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పి యాదగిరి బుధవారం చౌరస్తాలో కలపత్రాలు పంచారు, నిరసన తెలిపారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ ఇక్కడ బస్సులు ఆపడంతో దేవకద్ర, నారాయణపేట నియోజకవర్గాల 15 గ్రామాలతో పాటు వివిధ గ్రామాలకు వెళ్లే వారికి మేలు జరుగుతుందన్నారు. మేము చేసే ఈ ప్రయత్నానికి సబ్బండ ప్రజానికం సహకరించాలని కోరారు. దేవకద్ర నియోజకవర్గంలో రైల్వే స్టేషన్ ఏర్పాటు చేస్తే కృష్ణా రైల్వే లైన్కు కలుస్తుంది. కృష్ణ నుండి ముంబైకి రైలు సౌకర్యం అనువుగా ఉంటుందని ఆయన అన్నారు. రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇదొక ఉద్యమంగా మలుచుకొని అన్ని గ్రామాల ప్రజలు RTC RM, MLA, MLC, MP, RTC కార్యనిర్వాహక యాజమానికి ప్రతి గ్రామ పంచాయతీ నుండి తీర్మానం చేసి వినతి పత్రాలను పంపాలని ఆయన కోరారు.
చేయాలి, లాల్కోట ఎక్స్ రోడ్డు స్టాప్ చేయాలి, చేయాలి, లాల్కోట ఎక్స్ రోడ్ స్టాప్ చేయాలి, చేయాలి, లాల్కోట ఎక్స్ రోడ్ను స్టాప్ చేయాలి. పి యాదగిరి, టిఎఫ్యు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఈ మీడియా సమావేశం ఎందుకంటే ఇక్కడ లాల్కోట ఎక్స్ రోడ్ నుంచి దాదాపు చిన్న చింతకుంట మండలం 14 విలేజ్లు ఉన్నాయి. వాళ్ళందరూ అక్కడున్న ప్రజలంతా వేలాది మంది, రోజుకు వేలాది మంది ప్రయాణం చేస్తుంటారు. కాబట్టి హైదరాబాద్ నుంచి ఎక్స్ప్రెస్ ఎక్కితే ఈ లాల్కోట ఎక్స్ రోడ్ దగ్గర ఆపడం చాలా ఇబ్బంది అవుతుంది. మరికెల్ టికెట్ కొట్టినాం కాబట్టి మరికెళ్ళ దిగాలి అని మాట్లాడతారు. ఇక రాయచూరు నుంచి ఎక్కితే దేవరకద్ర వరకు టికెట్ కొడతారు కాబట్టి ఇక్కడ దేవరకద్రలే దిగాలనే కండక్టర్లు, డ్రైవర్లు ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతుంటారు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ ఆలోచన చేసి ఇక్కడ ఒక bus Lalkota X road stop చేయాలి. అట్లాగే ఇక్కడ ఒక బస్ షెల్టర్ నిర్మించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ పక్కనే రైల్వే లైన్ రాయచూర్ వరకు ఉంది, ఇక్కడ హైదరాబాద్ వరకు ఉంది. ఇక్కడ ఈ 14 విలేజ్లకు కానీ ఎలాంటి ఇక్కడ రైల్వే స్టేషన్ లేదు. కాబట్టి దీన్ని కూడా ఆలోచన చేసుకొని కేంద్ర ప్రభుత్వం కానీ రైల్వే డిపార్ట్మెంట్ అధికారులు కానీ ఇక్కడ రైల్వే స్టేషన్ని నిర్మించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ ప్రజల ప్రయాణికుల కష్టాలను నిర్మూలించాలని కోరుతా ఉన్నాం.
నైట్కు 10కి వచ్చినామంటే బస్సులు లేక పర్దిపురం కానీ చింతకుంటకు కానీ పోవడానికి మాకు అవకాశం లేదు. నారాయణపేట బస్సులు ఎక్కినా ఆపరు, రాయచూరు బస్సులు ఎక్కినా ఆపరు, రైచూరులో ఆపుతామని అంటారు, హైదరాబాద్ పంపిస్తామంటారు. లేదంటే ఇక్కడ మర్కల్ నుంచి వస్తుంటే దేవసాగర్లో ఆపుతామని అంటారు. ఇక్కడ రూపాయి అయితే చిన్న వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది.
ప్రయాణికుల ఇబ్బందులను అరికట్టాలి, ఆపాలి. ఇక్కడ ప్రతి ఒక్క బస్సును ఆపాలి, ఆపాలి, ప్రతి ఒక్క బస్సును ఇక్కడ ఆపాలి.
సమస్యలను అరికట్టాలి,
అరికట్టాలి, అరికట్టాలి,
అరికట్టాలి. ప్రయాణికుల సమస్యలను అరికట్టాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
బస్ స్టాప్ చేయాలి, క్రాస్ రోడ్ ను బస్ స్టాప్ చేయాలి,
బస్ స్టాప్ చేయాలి, చేయాలి,
బస్ స్టాప్ చేయాలి, క్రాస్ రోడ్ ను బస్ స్టాప్ చేయాలి, అన్ని బస్సులను బస్.
చేయాలి, చేయాలి.